Hi, welcome to our channel. ఆయన వయసు ఎనభై ఏళ్ళు, ఈవిడ వయసు డెబ్బై ఏళ్ళు. తాజాగా ఈ జంట అరవై ఏళ్ల తర్వాత తాజాగా పెళ్లి చేసుకున్నారు. కొడుకులు, కూతుళ్ళు, మనవలు, మనవరాల సమక్షంలో మూడు ముళ్ళ బంధంలోకి మళ్ళీ అడుగుపెట్టారు. అత్యంత వైభవంగా కుటుంబ సభ్యులు వీరి పరిణయ వేడుకను నిర్వహించారు. అయితే ఇలా ఇప్పుడు ఎందుకు చేశారు అంటే ఓ ఫీల్ గుడ్ ఫ్లాష్ బ్యాక్ ఉంది, అదేంటో చూద్దాం.
అరవై ఏళ్ల క్రితం సామిడా నాయక్, లాలీ ఒకరికొకరు ప్రేమించుకున్నారు. ఇద్దరూ ఇష్టపడి నూతన జీవితంలో అడుగుపెట్టారు. కానీ పెళ్లి చేసుకున్నారా లేదా తెలీదుగానీ ప్రేమించుకుని కొత్త జీవితంలోకి వీరంతట వీరే అడుగుపెట్టారు. అలా అన్యోన్యంగా ఉంటూ నలుగురు కుమారులు, ఓ కూతురికి జన్మనిచ్చారు. వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుని పెంచారు. ఆ తర్వాత కుమారులు, కూతుర్లకు వివాహాలు చేశారు. ఆ తర్వాత మనవళ్ళు, మనవరాళ్ళు. ప్రస్తుతం వాళ్లకు కూడా పెళ్లిళ్లయి మునిమనవళ్ళు, మనవరాళ్ళు. అయితే ఈ వృద్ధ జంటకు వివాహం చేసుకోలేదనే లోటు వీరి జీవితాల్లో ఉండిపోయింది. దీంతో కుమారులు, కూతుర్లు, మునిమనవళ్ళు, మునిమనవరాళ్ళు కలిసి వివాహ వేడుకను ఘనంగా నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం వస్రాం తండా. ఈ పల్లెలో జరిగిన ఓ వివాహ వేడుక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దశాబ్దాల తరబడి ఒకరికొకరు తోడుగా నిలిచి వైవాహిక బంధాన్ని కొనసాగించిన ఎనభై ఏళ్ల గుగులోతు సామిడా నాయక్, డెబ్బై ఏళ్ల లాలీ వివాహం చేసుకున్నారు. పిల్లలు, మునిమళ్ళు, మనవరాళ్ళు సాక్షిగా మేళతాళాలు, వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ సహస్ర చంద్రదర్శన వేడుక నిర్వహించారు. తరలివచ్చిన బంధుగణం సమక్షంలో ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకుని ఏడు పదుల వయసు దాటిన ఈ జంట మురిసిపోయింది. అరవై ఏళ్ల వైవాహిక బంధం గుర్తుగా మూడు ముళ్ళు వేసి ఆదర్శ జీవితాన్ని కొనసాగిస్తామంటూ తలంబ్రాల వేడుక సాక్షిగా ప్రతినబూనారు. అనంతరం డీజే పాటలకు బంధువులు డాన్సులతో సందడి చేశారు.
చూసారుగా వీరి ప్రేమ పెళ్లి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please follow our channel. Thanks for watching.